అమ్మ, సమాజంలో కొన్ని మూఢనమ్మకాలు ఉంటుంటాయి, కొన్ని చాలా వింతగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు తలుచుకుంటే ఇవన్నీ ఇంకెవరు ఏం చేయలేరు, అనుభవించాల్సిందే. అమావాస్య రోజు ఎస్పెషల్లీ పిల్లలు పుట్టకూడదు అంటారు, అమ్మాయి పుట్టకూడదు అంటారు, పౌర్ణమి రోజు అబ్బాయి పుడితే మంచిది అంటారు, ఇలాంటివి చెప్తా ఉంటారు కదా. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకు పుట్టకూడదు? అసలు పుడితే ఏమవుతుంది?
<laughs> ఈ రోజుల్లో తిథి నక్షత్ర వారాలను బట్టి డెలివరీలు చేసుకుంటున్నారే అమ్మాయి, అంత టెక్నాలజీ పెరిగిపోయింది.
అవును,
కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నేను తిథి వార నక్షత్రాలను టైం చూసి ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీసుకుంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది అనుకుంటారు. కాదు, ఆ ఒక్క సెకండ్ అర సెకండ్ తేడా వచ్చినా కూడా మన వైబ్రేషన్ లెవెల్లో ఈ విశ్వమంతా ఒక ఎనర్జీ, మనలో ఒక ఎనర్జీ ఉంటుంది నాన్న. ఆ ఎనర్జీని బట్టే నీ లైఫ్లో నీవు ఎంత ఎనర్జీ లెవెల్తో పుట్టావో అదే నీ లైఫ్గా మారుతుంది, దాన్నే నీవు ఉపయోగించుకుంటావు. ఇదంతా సైన్స్, అర్థమైందా? ఆ ఎనర్జీ అంటే ఈ శక్తిని సృష్టించలేవు, నువ్వు నాశనం చేయలేవు. నీవు నీకున్నదాన్నే నీవు ఎక్స్పీరియన్స్ చేస్తావు.
అవును.
అదే విశ్వ నియమంలో ఒక నియమం.
ఓహో! ఓకే.
<laughs> విశ్వ నియమాల్లో ఒక నియమం. నీవు ఎంతైతే ఎనర్జీతో ఉన్నావో ఆ ఎనర్జీనే నీ లైఫ్ అంతా వాడుకుంటావు. మరి దీనికి నీకు అమావాస్య అని ఎందుకన్నారు? అమావాస్యలో ఆడపిల్ల పుట్టొద్దు, మగపిల్లగాడు పుడితే రాజన్న అవుతాడు, దొంగన్న అవుతాడు అని అన్నారు. అంటే ఏదైనా పెద్దవాళ్ళు అన్నమాట చద్దన్నం మూట లాంటిది అనుకుంటా నేను కూడా.
అవును.
వాళ్ళు కూడా ఏవో అనుభవాలు విశ్వాసాలు వాళ్ళల్లో లేకపోతే, వాళ్ళ పెద్దలు వాళ్ళకి చెప్పుండకపోతే జరుగుండేది కాదు. కానీ మనకు చెప్పినటువంటి దాంట్లో కొంచెం అర్థాలు మారి ఉండొచ్చు బహుశా. ఏంటంటే అమావాస్య నాడు పూర్తిగా ఈ విశ్వం మొత్తంలో స్త్రీ పురుషులు ఇద్దరం ఉన్నాం కదా. పురుషుడు వెధవైనా కానీ స్త్రీ మంచిదైతే కుటుంబం మంచిగా ఉంటుంది,
ఓకే. స్త్రీ మంచిదైతే కుటుంబం మంచిగా ఉంటుంది.
స్త్రీ మంచిదైతే కుటుంబం బాగుంటుంది.
ఓకే.
పాపం పురుషుడు ఎట్లున్నా చెల్లిపోతుంది. కానీ అందుకని స్త్రీ అనేది అమావాస్య నాడు ఆత్మ ఎనర్జీ పాయింట్ డల్గా ఉంటుంది. అంటే మనసు బుద్ధి పని చెయ్యదు అమావాస్య రోజు, చీకటిగా ఉంటుంది. బుద్ధి చక్రం అంటే బుద్ధి పని చెయ్యదు అమావాస్య నాడు. అమావాస్య నాడే యాక్సిడెంట్స్ జరుగుతాయి మీకు ఎక్కడైనా.
అవును. అవును.
దానికి కారణం ఏంటంటే బుద్ధి పని చెయ్యదు ఎవరికి.
ఓకే.
లో లెవెల్లో ఉన్న వాళ్ళకి అసలే పని చేయదు, ఇంకా లో లెవెల్లో ఉన్న వాళ్ళకు పూర్తిగా జీరోగా ఉంటుంది.
ఇంకా లో అయిపోతుంది.
కాబట్టి పురుషులు ఆ రోజు కనుక పుడితే అసలే కొంచెం ఉంటుంది కదా, అంటే ఇంత ఓపెన్గా అంటే పాపం ఫీల్ అవుతారేమో. కానీ శాస్త్రరీత్యా కూడా స్త్రీకి ఉన్నటువంటి శక్తితో అంత క్రియేటివిటీతో పురుషుడికి ఉండదు.
కాదులేండి. అంటే అవును, ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే మగవాళ్ళకి కొంచెం తక్కువే ఉండదు. అవును.
కొంతమంది పురుషులకు ఉంటుంది, వాడి పెళ్ళానికి ఉండదు.
అవును. ఒకళ్ళు అలా ఉంటే ఒకళ్ళు ఇలా ఉంటారు. ఇది సమాజంలో చూస్తున్నాం మనం.
ఒకవేళ పురుషుడికి మంచి తెలివితేటలతో పుట్టాడు అనుకో, వాడికి కొంచెం ఎడ్డెడ్డి బెబ్బె పెళ్ళాం వస్తుంది, అది మాత్రం గ్యారంటీ.
నిజమే.
కాబట్టి ఏ రోజైతే అమావాస్య నాడు అమ్మాయి పుడితే ఈ విశ్వమంతా స్త్రీ విద్యావంతురాలైతే అందరికీ విద్య నేర్పిస్తుంది అన్న నోటిగా, ఏ స్త్రీ అయితే ఆ కుటుంబంలో జ్ఞానవంతురాలు, తెలివివంతురాలు, బుద్ధిమంతురాలు అయితే అవుతుందో ఆ కుటుంబ వ్యవస్థ, అటు అత్తగారింట్లో ఇటు పుట్టింట్లో అన్నిట్లో తెలివిగా ప్రవర్తించడము, జ్ఞానంతో ఉండడం.
అవును. అవును.
పురుషుడు అమావాస్య నాడు పుట్టితే వాడు రాజన్న అవుతాడట, లేదంటే దొంగన్న అవుతాడని అన్నారు. అంటే ఏంది, అమావాస్య నాడు పుట్టినప్పుడు జ్ఞానము చాలా తక్కువగా ఉంటుంది. అందుకని వాళ్ళని
అంటే రాజు జ్ఞానం తక్కువ ఉంటుందా?
అంటే మంత్రి పరిపాలిస్తా యోగం ఉంటుంది, కానీ రాజుకి ఏం తెలివితేటలు లేకపోయినా మంత్రి నడుపుకుంటూ వస్తాడు.
<laughs> ఓకే. వెనకాల మంత్రులు ఉంటారు కాబట్టి ఆలోచనకర్తలు ఉంటారు పక్కన, అడ్వైజర్స్.
అది మరి అలా అన్నారు, మరి అలా అన్నారు. మరి అందులో నిజ నిజాలు నాకు తెలియదు, నువ్వు విన్నట్టే నేను విన్నాను.
<laughs> జస్ట్ కిడింగ్, జోక్ చేస్తున్నా అని చెప్పి.
కరెక్టే మరి.
<laughs>
కాబట్టి మంత్రి తోడుంటాడో లేకపోతే పెళ్ళాం ఏదన్నా రాజకీయం చేస్తుందో మరి.
<laughs> అందులో కూడా మర్మం ఉంది.
ఈ రోజుల్లో చూడన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదున్నా స్త్రీలున్నా పురుషుడే రాజ్యం వెళ్తాడు.
అవును. అవును.
స్త్రీలు ఎన్ని రోజులున్నా, స్త్రీలు ఎప్పుడన్నా మా ఆయన అడిగి చేస్తా అంటుంది ఆవిడ కూడా. ఆమె స్వతంత్రంగా ఏదన్నా చేసినా నన్ను అడగకుండా ఎందుకు చేసామని ఇంట్లోకి వచ్చినాక మొగుడు ఎంత గొడవ పెడతాడు మనకేం తెలుసు.
అవును. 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 <laughs> అవును.
ఇది ఇది కాబట్టి ఒక స్త్రీ పురుషుల్లో స్త్రీ తత్వం ఏదైతే ఉందో, స్త్రీ జ్ఞానం ఏదైతే ఉందో ఆ రోజు పుడితే సంసారాలు ఎలా పాడవుతాయి అన్నది ముఖ్య ఉద్దేశం. పురుషుడు ఒకవేళ స్త్రీ పౌర్ణమి నాడు పుడితే నిండు జ్ఞానంతో పుడుతుంది అమ్మాయి.
ఓహ్!
పౌర్ణమి అనేది చంద్రుడు, చంద్రుడు అనేది మన మనస్సుకు సంబంధించింది, ఆజ్ఞా చక్రానికి సంబంధించింది. నిండు పౌర్ణమి నాడు చంద్రుణ్ణి చూస్తూ లలితాపారాయణం చదువుకుంటాం మనం. దాని అర్థం ఏమిటంటే మంచిగా ఆజ్ఞాచక్రము యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఎవరైనా స్త్రీ పుడితే పౌర్ణమి నాడు పుట్టాలని, తర్వాత పురుషుడు పుడితే అమావాస్య రోజు పుట్టాలని అని ఉండొచ్చు బహుశా. ఇది ఆంతర్యం.
సో దాని గురించి అంత భయపడాల్సిన పని అయితే లేదంటారు.
ఏమీ లేదు. నువ్వు పుట్టమంటే పుడతారా, వద్దంటే మానేస్తారా?
మానేస్తారా?
మీ అంతలా మీరు ఏమనుకుంటారు, నేను అమావాస్య తర్వాత గడియల్లోనో ముందు గడియల్లోనో నేను చేసుకుంటాను అనుకుంటారు.
దైవలిఖితం.
అన్నీ తెలిసినోడు అమావాస్య నాడు చచ్చిపోతాడట, ఏం తెలియనోడు ఎర్రోడు ఏకాదశి నాడు చచ్చిపోతారని ఒక శాస్త్రమే ఉంది.
ఆహా! ఇది కూడా ఉందా?
ఉంది నాన్న.
అన్ని తెలిసిన.
అన్ని ఎరకగలిగినమ్మ ఏకాదశి నాడు, ఏమి ఎరకలేనోడు ఏకాదశి నాడు చచ్చిపోతారట, అన్ని తెలిసినోడు అమావాస్య నాడు చచ్చిపోతారట.
ఓకే.
పెద్ద పెద్ద పీఠాధిపతులు వాళ్ళంతా.
ఓహ్! ఓకే.
అంటే ఏంటంటే అమావాస్య గడియల్లోనే మామూలుగా మరణం సంభవిస్తుంది. ఎవరైనా అనారోగ్యంతో ఉన్న అమావాస్య లోపలనే చనిపోతారు.
ఓకే.
అమావాస్య లోపలనే డెలివరీలు జరుగుతాయి. అంటే అమావాస్య గడియలు వచ్చే లోపలనే, పౌర్ణిమ గడియలు వచ్చే లోపల ముందు రోజునే చచ్చిపోతారు సామాన్యంగా.
హుహు.
అమావాస్య ముందు పౌర్ణమి ముందే చనిపోవడం జరుగుతూ పోతుంది. శాస్త్రరీత్యా కూడా అనారోగ్యంతో ఉండి ఇప్పుడు అప్పుడు అనుకుంటుంటారు. అమావాస్య ఏదన్నా వస్తే అమావాస్య దాటదు, అమావాస్య లోపల చనిపోతుంది.
చాలా మంది అమావాస్య అంటే చాలా భయపడిపోతారు.
ఏం లేదు, అందుకు మద్రాస్ వాళ్ళ కేరళ వాళ్ళకి చాలా ఇష్టం అమావాస్య. తమిళియన్స్ ఎంత ఇష్టం, మరి మనకేమో భయపడుతూ పోతుంటా.
చాలా పవిత్ర.
అంటే ఏంటంటే
అంటే విశ్వంలో ఏమైనా మార్పులు వస్తాయి?
ఎగ్జాక్ట్లీ మార్పులు వస్తాయి, 100% మార్పులు వస్తాయి. మద్రాస్ లో ఉండే వాళ్లకు అమావాస్య అంటే రీబర్త్.
అవును.
మన వాళ్ళకి ఏంటంటే లో లెవెల్లో ఉంటారు కాబట్టి వీళ్ళు అమావాస్య గడియలకి ఆజ్ఞాచక్రం మంచిగా పనిచేయదు. అదే వాళ్ళు ఏమనుకుంటారు తమిళియన్స్, ఇవాళతో ఎండ్, రేపు కొత్త జీవితం. అమావాస్య తర్వాత వచ్చే రోజు చంద్రుడు ఉదయిస్తూ ఉదయిస్తూ వెళ్తుంటాడు, అంటే రీబర్త్. ఈ రోజుతో అమావాస్యతో ఈ రోజు జీవితం అయిపోయింది, రేపు నేను కొత్త జీవితాన్ని అనుభవిస్తున్నాను కాబట్టి కొత్త జీవితంలో గృహప్రవేశాలు చేస్తారు అమావాస్య నాడు. అమావాస్య నాడే పెళ్లిళ్ళు చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి అది కలిసి. అంటే భౌగోళికంగా వాళ్ళు ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి ఆ గ్రహాలు కూడా అలా వాళ్ళ మీద పనిచేస్తాయి.
ఓకే, కూడా దాన్ని బట్టి రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి మంచిది అనుకుంటే చాలా మంచిది.
భౌగోళికంగా అంతే, చాలా. అయితే ఇక్కడ మనమంతా శనికి మాత్రమే భయపడతాం. రాహుకేతువులు అనేది కేరళ వాళ్ళకి. కేరళ వాళ్ళు రాహుకేతు అంటే గజ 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 భయపడిపోతారు. వాళ్ళు చూపించేదంతా రాహుకేతు దోషం. కాబట్టి అమావాస్య, రాహుకేతువు ఇవన్నీ ఆయా ప్రాంతాలను బట్టి, వాళ్ళ నమ్మకాలను బట్టి, వాళ్ళ విశ్వాసాలను బట్టి ఫలితాలు ఉంటాయి.
సూపర్ చెప్పారమ్మా, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.